హాయ్ అండి, సంవత్సరం పాటు నిలవ ఉండే చింతతొక్కుతో ఎన్నో రెసిపీస్ని చేసుకోవచ్చండి. చింతతొక్కును ఒకసారి రెడీ చేసి పెట్టుకుంటే వెజ్, నాన్ వెజ్ కర్రీస్లోనే కాకుండా రైస్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు మన ఛానల్లో చింతతొక్కుతో pulihora ను రెడీ చేసుకుందాం. చింతతొక్కుని తీసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న చింతతొక్కుని రైస్లో కలుపుకోండి. ఇది రైస్లో కలిపేటప్పుడు కొద్దిగా కరివేపాకుని, కొద్దిగా ఆయిల్ని కూడా అప్లై చేసుకుని పులుపుకు తగ్గట్టుగా రైస్ని కలుపుకోండి. రైస్కి దీన్ని బాగా పట్టించి 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయిలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలను వేసుకుని వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడే పోపు దినుసుల్ని, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం ముక్కల్ని అన్నిటినీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. పోపు ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని కలుపుకోండి. ఇందులోనే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చింతతొక్కు పట్టించిన రైస్లో పోపును వేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని రైస్కి బాగా కలుపుకోండి. అంతేనండి, కమ్మగా పుల్లగా ఉండే చింతతొక్కు pulihora ready. Please like and subscribe.